అమ్మవారు సకల దేవతల అంశ. ఆశ్వయుజ శుద్ధ navami రోజున అమ్మ మహిషాసురమర్దినిగా అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసినది. ధర్మ విజయమునకు సంకేతముగా ఆశ్వయుజ శుద్ధ navami రోజును మహర్నవమిగా భక్తులు ఉత్సవము జరుపుకుంటారు. సింహవాహనమును అధిష్ఠించి ఆయుధములను ధరించిన అమ్మ సకల దేవతల అంశలతో మహాశక్తి రూపములో దర్శనమిస్తుంది. నవరాత్రులలో అమ్మవారు వరుసగా 1 శైలపుత్రి, 2 bhrahmacharini, 3 Chandraghanta, 4 Kushmanda, 5 Skandamata, 6 kaatyayin, 7 Kalaratri, 8 Mahagauri, 9 Siddhidatri అనే నామాలతో ఉంటుంది.